వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత వ్యాపార వర్గాల వారు సంతోషంగా ఉన్నారని వైసీపీ వాణిజ్య విభాగం రాష్ట్ర అధ్యక్షులు కుప్పం ప్రసాద్ తెలిపారు. ఏలూరులోని వైసీపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రసాద్ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజలకు అందజేస్తున్న సంక్షేమ పథకాల వల్ల వారు ఆర్థికంగా అభివృద్ధి చెందడమే కాకుండా కొనుగోలు శక్తి పెరిగిందని, వ్యాపార అభివృద్ధి సాధించిందని అన్నారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో వ్యాపారస్తులపై నిత్యం దాడులు జరుగుతుండేవని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రశాంతంగా వ్యాపారాలు చేసుకుంటున్నారని చెప్పారు. ఆర్యవైశ్యులకు వైసీపీ ప్రభుత్వం సముచిత స్థానం ఇచ్చిందని అన్నారు. అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి, వర్ధంతి కార్యక్రమాలను ప్రభుత్వమే నిర్వహిస్తుందని తెలిపారు. ఈ సమావేశంలో వైసీపీ వాణిజ్య విభాగ నాయకులు మోటమర్రి సదానంద్ కుమార్, అన్నయ్య, బొర్రంశెట్టి బ్రహ్మయ్య, చలువాది బాలకృష్ణ, విజయ్ కుమార్ జైన్, మద్దుల యుగంధర్, శ్రీనివాస్, తమ్మన రాంబాబు, బొలిశెట్టి సురేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరూ క్షమించాలి. ముందుగా వేదిక మీద ఉన్న వాణిజ్య విభాగం సభ్యులు, వైశ్యులకు కూడా వ్యాపార వర్గాలన్నీ కూడా ఆర్య వైశ్యులు ఎక్కువ ఉంటూ ఉంటారు. వారికి కూడా చాలా మంచి చేశారు. ముఖ్యంగా వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆర్య వైశ్యులందరూ కూడా అమరజీవి పొట్టి శ్రీరాములు గారు 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసిన తర్వాత ఈ రాష్ట్రం నవంబర్ 1 ఆంధ్ర రాష్ట్ర అవతరణ ఏర్పడింది. అందరూ కూడా చేసుకుంటున్నారు అని పాదయాత్రలో వైశ్యులందరూ కూడా వారికి అర్జీలు ఇవ్వటం జరిగింది. చంద్రబాబు నాయుడు జూన్ 2వ తేదీ ఆంధ్ర రాష్ట్ర అవతరణ చేస్తున్నారు, నవంబర్ 1 చేయాలని చెప్పిన పిమ్మట వారు ముఖ్యమంత్రి నేను అయిన తర్వాత ఎమ్మటి నవంబర్ 1 చేస్తానని చెప్పడమే కాకుండా పొట్టి శ్రీరాములు గారు జయంతులు వర్ధంతులు కూడా అధికారికంగా చేయటం జరిగింది. ముఖ్యంగా ఇంకా వైశ్యులకు వచ్చేసి ఎన్నో కార్యక్రమాలు టీటీడీ బోర్డులో తెలుగుదేశం గవర్నమెంట్లో ఎప్పుడు కూడా ఆర్యవైశ్యులకి ప్రాధాన్యత ఇచ్చిన దాఖలా లేదు. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నన్ని రోజులు కూడా టీటీడీ బోర్డులో ఒక్క ఆర్యవైశ్యుడు కూడా ఎప్పుడు కూడా ప్రాధాన్యత లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 3 పర్యాయాలు కూడా కడప నుంచి ఇద్దరికి, ఒంగోలు నుంచి ఒకరికి ప్రతిసారి కూడా టీటీడీ బోర్డులో అవకాశం ఇస్తున్నారు. ముఖ్యంగా అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ 2 ఇవ్వటం, ఎన్విరాన్మెంట్ కార్పొరేషన్ చైర్మన్, ఆర్టీఐ కమిషనర్గా ఇవ్వటం, ఇలా వైశ్యులకి అవే కాకుండా మనం చూసుకుంటే దరిదాపు ప్రతి గుళ్ళో కూడా వైశ్యులకి చైర్మన్, బోర్డు మెంబరు లేని గుళ్ళు లేకుండా ఈరోజు ఆర్యవైశ్యులకి ప్రాధాన్యత కల్పించారు. ముఖ్యంగా వేల కోట్ల రూపాయల ఆస్తులు ఆర్యవైశ్యులు అన్నీ కూడా అన్యాక్రాంతమవుతున్నాయి అని చెప్తే అవన్నీ కూడా కన్యకా పరమేశ్వరికి సంబంధించిన గుళ్ళన్నీ కూడా ఆర్యవైశ్యులే అవన్నీ పరిపాలించుకునే విధంగా జీవో ఇవ్వటం, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జరుగుతున్నాయి అనేది వాస్తవం. ఇంకో విషయం, చంద్రబాబు నాయుడు టైంలో ఆర్యవైశ్యులు ఇబ్బంది పెట్టే విధంగా ఆ రోజు హెరిటేజ్ ఉంటే విలేజెస్లో హెరిటేజ్ మాల్స్ కూడా తేవాలని చూశారు. మేమందరం కూడా వాటిని పోరాడాం. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న యుగంధర్ శ్రీనివాస్ గారికి, రాంబాబు గారికి, సురేష్ కుమార్ గారికి, అనిల్ కుమార్ గారికి, సదానంద్ గారికి, బ్రహ్మయ్య గారికి, బాలకృష్ణ గారికి, జైన్ గారికి అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు Kuppam Prasad, Aryavysya welfare and development corporation చైర్మన్ని, వాణిజ్య విభాగం రాష్ట్ర అధ్యక్షుడిని. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ యొక్క కమిటీలన్నీ కూడా వారితో చర్చించి త్వరగతిన ఇంకేమన్నా బ్యాలెన్స్ ఉంటే అవి కూడా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తున్నాను.